అధికారంలోకి వస్తే అది సామాన్యుల ప్రభుత్వాన్ని మీ అందరికీ తెలుసు, నేను చెప్పబడలేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరందరూ ఆ ప్రభుత్వంలో, అంతకు ముందు పద్నాలుగు ఎన్నిసార్లు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మీరందరూ దానివల్ల లబ్ధి పొందిన వాళ్లే కానీ ఎవరు నష్టపోయిన వాళ్ళు కాదు. అది కాకుండా ఆ ప్రభుత్వంలో ఏదో ఒకటి రెండు తప్పు చేస్తుంటే తప్పితే ఎక్కడ ఒకే ఊర్లో ఒక మనిషి మీద ఒక పది మంది మీద ఏడు కేసులు ఎనిమిది కేసులు అనేటివి ఇప్పటి వరకు లేదు, ఎక్కడ చూడలేదు. ఈ స్థానిక నాయకులు స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఊర్లో ఎవరు కూడా ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎవరైనా ఒక పార్ట్ ఒక పార్టీ గెలిస్తే ప్రతి ఒక్కరూ ఆ ఊర్లో ఉన్న ప్రజలు, ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు, వాళ్ళు తెలుగుదేశం అయినా వైఎస్ఆర్సీపీ అయినా ఎలక్షన్ వచ్చేదాకా ప్రతి మనిషికి హక్కు ఉంది ఎమ్మెల్యే దగ్గర నుంచి పని చేయించుకోవడానికి. ఎందుకంటే మనం అందరం ఆ కాన్స్టిట్యున్సీలో మనుషులం కాబట్టి ఇక్కడ పార్టీల గురించి పక్కన పెట్టేసి ఒక పార్టీకి పనిచేసే తత్వం గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటివి లేవు. కాబట్టి అంతమంది అన్ని ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చామో అవన్నీ కూడా లబ్ధి పొందారు. కానీ ఇప్పుడు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గ్రామంలో విన్నా, ఇప్పుడే మీ నాయకులు చెప్పారు, అమ్మ మేము అక్కడ వేరే మహిళలు చెప్పారు, అమ్మ మేము తెలుగుదేశం పార్టీ కాబట్టి మమ్మల్ని పక్కన పెట్టేసి మాకొక్క పని కూడా చేయకుండా ఆఖరాకి కాలువల్లో చెత్త కూడా తీయట్లేదు, ఈ రోజు మీరు వస్తున్నారని చెప్పి వద్దంటే కూడా ఈ రోజు తీశారు చెత్త, ఇంకా తీస్తానే ఉన్నారు, వాళ్ళు ఇక్కడే ఉన్నారు చూడండి కావాలంటే అని చెప్పి చెప్పారు. ఇప్పుడే చాలా మంది మహిళలు వాళ్ళు పడే బాధలు చెప్పారు. వాళ్ళు చెప్పారు మా పిల్లల మీద మా వాళ్ళ మీద ఎన్నో కేసులు పెట్టారని. ఆఖరాకి షాపులు పెట్టుకుంటే వాళ్ళు ఆ షాపులు మెట్లు పగలగొట్టైపోతున్నారు. ఇంత అరాచకం ఇంతకు ముందు ఎప్పుడూ లేదు. కాబట్టి ఎవరైనా కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఎమ్మెల్యే గారైనా స్థానిక నాయకులైనా ఎవరు కూడా అందరినీ ప్రజలందరినీ సమానంగా చూడాలని చెప్పి చెప్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో కూడా ఒకవేళ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటివి జరగకూడదు అని చెప్పి కూడా మీకు చెప్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తిరిగి మళ్ళీ మనం అదే చేస్తే అది చాలా తప్పు అవుతుంది. కాబట్టి నేను అందరికీ చెప్పేది, ప్రజలందరికీ సంబంధించిన మనుషులు సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ ఏ పార్టీ అనే తారతమ్యం చూపడం సరైన రాజకీయం కాదు, సరైన రాజకీయ నాయకులు చేసే పని కాదు అని చెప్పి నేను మీకు అందు ఎలక్షన్ వచ్చినప్పుడు పోరాడండి, మీ పార్టీ కోసం మీరు గెలిపించుకోండి, మీ లీడర్లను మీరు గెలిపించుకోండి, కానీ మీ మనుషుల్ని మీరు చూసుకోండి. కానీ పనులు చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఒక రాజకీయ నాయకుడికి సమానమై ఉండాలి. అంతేగాని మనము వివిధ రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం అది చాలా తప్పు. నేను కోవూరు నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ ప్రశ్నించే ప్రతి మనిషి మీద కేసులు పెట్టున్నారు. అది చాలా తప్పు. వాళ్ళు ఎవరన్నా అక్కడ తప్పు జరుగుతుంటే ధైర్యంగా వచ్చి ఒక మాట ఎందుకు ఇలా చేస్తున్నారు చేయొద్దు అంటే వాళ్ళ మీద కేసులు. అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఏది పడితే అది పెట్టేస్తున్నారు కేసులు. ఇది ఇక్కడే కాదు, ప్రతి గ్రామంలో నేను వింటున్నాను. కాబట్టి ఎవరైనా సరే స్థానిక నాయకులు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎవ్వరు కూడా ఈ పద్ధతి మార్చుకోవాలి. అందరినీ ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి మనిషిని సమానంగా చూడాలని చెప్పి నేను రాజకీయ నాయకులకి అందరికీ మరోసారి చెప్తున్నాను.